మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దేశంలో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను అనేక మంది తమ ప్రాణ త్యాగాల ద్వారా సాధించుకుంటే ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా కుట్రపూరితంగా ఇరవై తొమ్మిది నాలుగు చట్ట కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల వేతన చట్టం ద్వారా కార్మికులు కనీసం వారి కనీస అవసరాలు తీర్చే విధంగా యాజమాన్యం పైన కనీస వేతనం ఇవ్వాలి, ఇవ్వండి అయ్యా అని చెప్పి అడిగేటువంటి విధంగా లేకుండా ఆ యొక్క నాలుగు లేబర్ కోడ్లను తీసుకురావడం చాలా బాధాకరం. ఈ నాలుగు లేబర్ కోడ్ల వల్ల యాజమాన్యం చట్టం అమల్లోకి వస్తా ఉంది. యాజమాన్యం వారి యొక్క ఇష్టానుసారంగా పది గంటలు పని పది గంటలు చేయించుకునే విధంగా ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్లో ఒక చట్టం ఉంది. అదేవిధంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వకుండా ఈ యాజమాన్యం వారి ఇష్టం వచ్చిన పద్ధతుల్లో వేతనాలు ఇచ్చే విధంగా ఈ నాలుగు లేబర్ కోడ్లో ఉంది. ఇటువంటి చట్టాలు ఈ కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలు వీటిని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు అమలు చేయాలని చెప్పి ఒక ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా ఇవాళ ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, రైల్వే, విమానయానం అన్ని ప్రభుత్వ రంగ సంస్థలను అంబానీ, అదానీలకు కట్టబెట్టేటువంటి కుట్ర ఇవాళ ఈ దేశంలో కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఈ ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణను ఆపాలి. అది ఆపకుండా పోతే రైల్వే టికెట్లు పెరుగుతా ఉన్నాయి, విమానయాన సామాన్యుడు విమానం ఎక్కే పరిస్థితి లేకుండా పోతుంది, రేపు రైలు కూడా ఎక్కే పరిస్థితి లేకుండా పోతుంది. ఎందుకంటే అదాని తన ఇష్టం వచ్చినట్టు రేట్లు ఇవాళ పెంచుకునే పరిస్థితి ఉంది, అంబానీ తన ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుకునే పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మేస్తా ఉన్నారు, పోర్టులు అమ్మేస్తా ఉన్నారు, సహజ సంపదలన్నింటి కూడా ప్రైవేట్ వ్యక్తులు దారాదత్తం చేస్తా ఉన్నారు. ఇటువంటి కుట్రపూరితమైనటువంటి, మోసపూరితమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఆపాలని ఈ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలకు ఏఐటీసీ పెద్దన్నగా ఉండి సమ్మె బాట పట్టడం జరిగింది. కావున ఈ యొక్క సమ్మెలో ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అధికారంలోకి వచ్చేటప్పుడు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇది రైతు ప్రభుత్వం, మేము రైతుల పక్షాన నిలబడతాము అని చెప్పి అధికారం అందుకున్న తర్వాత స్మార్ట్ మీటర్లకి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా నారా లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు ఎక్కడ బిగించినా పగలగొట్టండి, మేము ఉన్నామని చెప్పని, మేము రైతు పక్షపాతం అని చెప్పని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు రైతులపైన ఉక్కుపాదం మోపి స్మార్ట్ మీటర్లు బిగిస్తుంది. ఈ స్మార్ట్ మీటర్లు ఎవరికి అవసరమయ్యా? నువ్వు అదానికి నువ్వు కట్టబెట్టి రైతుల్ని నడ్డి రచడానికా? నువ్వు చట్టాలని రద్దు చేసి నీ ఉక్కుపాదం అమిత్ షా, అదాని అంబానీ గ్రూపులకి ఇవ్వడానికి మీ ఇద్దరు కంకణం కట్టుకున్నారా? దాదాపు నూట నలభై కోట్ల సంపద, నూట నలభై కోట్ల మంది ప్రజల సంపద ఈ రోజు మీరు కేవలం మూడు నాలుగు కుటుంబాలకే ఇవ్వాలని ఎందుకు మీరు సంకల్పిస్తున్నారు? భారతదేశంలో ఉన్నామా మనం, ఎక్కడ ఉన్నామా? ఈ రోజు దేశవ్యాప్తంగా దాదాపు యాభై కోట్ల మంది పైచిలకు సమ్మెలోకి రావడం జరిగింది. ఇంతమంది బాధలు నీకు పట్టలేదు. ఆ ముగ్గురు నలుగురు నీ బాగా భాగస్వాములైనటువంటి వ్యాపారస్తులకి వెళ్ళి మీరు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా రైతులను ఎంత బాధ పెడతారో అంత బాధ దేశంలో రాజకీయ నాయకులు కూడా పడాల్సి వస్తుంది. కార్మికులు లేనిది నీకు ఎక్కడ కొనసాగుతుంది ఉత్పత్తి రంగం? అలాగే ఆశా వర్కర్లకి రోజు ఒక కొత్త యాప్. ఆ రోజు అధికారులు మీకు మేము కనీస వేతనం కల్పిస్తాం, మీకు అన్ని అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళంతటా వాళ్ళు బలవంతంగా మానుకునేటట్టు రోజుకు ఒక యాప్. అదేమంటే ఒక వాట్సాప్ లో నెంబర్ పంపిస్తే మీకు ఎన్ని రాష్ట్రాల నుంచి సదుపాయాలు ఉన్నాయని చెప్పని ప్రవేశపెట్టిన వ్యక్తులు ఒక యాప్ ద్వారా, ఆశా వర్కర్లు చేసే యాప్ ద్వారా అన్ని చేస్తే సరిపోదా? వారానికి ఒక కొత్త యాప్, ఈ కొత్త సర్వే. మీరు వాళ్ళని పెట్టే బాధలు అంతా ఇంత కాదు. మీరు ఇస్తుంది కేవలం పదివేల రూపాయలే. వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళకి పిఎఫ్ కటింగ్, ఈఎస్ఐ సౌకర్యం కలిగించి వాళ్ళ కుటుంబాల్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీద లేదా? వాళ్ళు ఈ భారతదేశ పౌరులు కాదా? మీరు ముఖ్యంగా ఆలోచించండి. మీరు ఇదే విధంగా కొనసాగితే భవిష్యత్తులో మీకు గద్దెనెక్కే అవకాశం లేకుండా ఈ కార్మిక సంఘాలు ముందు నిలబడి కంకణం కట్టుకొని మిమ్మల్ని దించుతామని చెప్పి తెలియజేస్తున్నాం. జిందాబాద్ ఏఐటీసీ, జిందాబాద్ ఏఐటీసీ. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. జిందాబాద్ ఏఐటీసీ.